ఇది చిలుక అంట, అది రామచిలుక.
రామచిలుక.
ఆ రెండు ఒకేలాగానే ఉన్నాయి కదా. మళ్ళీ అది రామచిలుక, ఇది చిలుక అంట.
ఇది పెద్ద రామచిలక.
అది ఏముంది అని చూస్తాను.
పెద్ద రామచిలుక అంటే జాతీయ ముఖ్యమైన.
ఏ చూడు, కోడి.
రామచిలుక జాతీయ.
దీని తోక పెద్ద ఉంది.
ఏమిదా? యాడ లేదు అది తక్కువ.
లోపలికి వెళ్ళిందేమో.
ఏ చూడు.
దాడి దాడి దాడ పైన అవేనా?
ఏంటివి?
ఏంటి అయ్యి?
అది ఉడతలు గిటిక.
ఊడతా దానిలో.
నా చెప్పులో. ఏ చూడు,
ఏడేం లేవే.
ఏడా లేదు, ఆడ లేదు.
ఏంటి తోక పెద్దగా ఉంది.
యాడరా?
ఇది పాము.
లేడీ హాట్ స్పాట్ కూడా కోడి అంట అది కూడా.
ఇదేం కోడి ఇది?
కోళ్ళలో ఇన్ని రకాల Peach face
Daddy, peacock.
fish.
Love birds అంట.
Daddy, peacock. దాడా పికాక్.
పీజియన్స్ రా, పావురాలు.
ఇక్కడ పికాక్, Peacock, peacock.
గువ్వ.
Hi daddy, ఇక్కడ ఉన్నాయి చూడు పికాక్.
మన గోడ వస్తుంది ఇంకా లోపల ఎక్కువ ఉందా?
ఆడ కోళ్ళు అవి కోళ్ళు
డాడీ, డాడీ, పికాక్. చూడండి చూడండి, చిన్నది అది రెండు.
అటు పక్క ఇంకా మొసళ్ళు, జింకలు
Daddy, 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 peacock.
అబ్బో, నెమలి భలే ఉంది. నెమలి.
Daddy, peacock, peacock.
Yes.
దా పికాక్, పికాక్.
ఈ చిలక ఒక రకంగా కదా.
ఇంకా పాములు,
ఈ చిలక
ఇంకా పాములు, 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 పాములు.
నెమిళ్ళు చూడు, చిన్న చిన్న నెమిళ్ళు ఏముండాయి, మన చాండకల్లాగా ఉన్నాయి నెమిళ్ళు. అది లేపితే ఇంత లేపుతుంది, ముడుచుకుంటే అంతే ఉంటుంది.
తోకలాగా ఉంటుంది.
పాము, ఏ పాము,
కుక్కల గువ్వ.
పాము. ఇది చూడు, పాము, పాము, పాము చూడు, లేస్తుంది చూడు.
అరవకూడదు.
అమ్మో, ఏం పావురా అది?
కొండ చిలువ అది. కొండ చిలువ
కొండ చిలువ.
వచ్చి అది చూడు ఎంతలా ఉందో ఒకసారి.
అది ఉంది కొండ చిలువ.
భారతదేశం అంతటా వ్యాపించి ఉన్నది. విషం లేని పాములలో పొడవైనది.
నక్షత్ర తాబేలు.
15 నుంచి 13 100 కిలోల బరువు.
ఏడు పామేనా?
ఆడ తాబేలు ఉంటుంది అంటారా?
మరి దీనికి బొట్ల బొట్లు లేదే పాముకు.
తాబేలు
అది మనకి ఆడే కనిపిస్తుంది ఉంటుంది.
అవి పంజర.
బొట్ల బొట్లు ఉండేది పెంజిరా.
ఇది కొండ చిలువ అంటమ్మా.
ఈ కొండ
పై
దాడ దాడ తాత ఇక్కడ కదులుతా కదులుతా.
చిలుక అయినా కానీ బొట్లు ఉంటాయి కదా.
నక్షత్ర వాడ కదులుతా.
అది మనకు అద్దంలో కనపడాలమ్మా.
అది కనపడాలి.
ఎక్కువ చలనం లేకుండా పడుకొని ఉంటుంది.
అక్కడ అక్కడ
వాటర్ ఉండాలి కదా దానికి, వాటర్లో ఉంటుంది కదా.
ఇవి 2-3 నెలలు ఆహారం లేకుండా ఉండగలవు.
నక్షత్ర తాబేలు.
100 కిలోల వరకు బరువు
యాడుంది?
అక్కడ ఉంది పాము చూడు.
కదా.
వాడుంది చూడు బాత్రూమ్ దగ్గర.
పక్షులు, జింకలు, అడవి పందులను కూడా తినగలవు.
ఏది పాము?
ఏరుకుట్టు పాము.
తాంబేలు ఆడుందమ్మా?
15 నుంచి 18 అడుగుల వరకు.
ఆడ.
ఇక్కడ ఈ మూలందర సాగ లడ్డు.
ఇది ఏడ చిన్నది ఏడున్నది.
ఇక్కడ ఇక్కడ ఈడ మిర్రర్ కానుకొని మిర్రర్ రైట్ సైడ్.
ఏంది?
పద.
పాము ఉంటుందండి. ఇటు పక్క చూడు పాము.
ఇక్కడ ఏమున్నాయి?
ఏ అక్క చూడు, కప్పకి దీనికి.
అక్కడ చిన్న పాము ఉంది.
ముందు కట్ల పాములు ఉన్నాయి.
ఇక్కడ క్రొకడైల్ ఉంటుందా? అవును
క్రొకడైల్ రా సాత్విక్.
అది బొమ్మ.
ఏ బొమ్మ కాదురా.
ఆడా.
నువ్వు ఆడ పడుకోని.
దీంట్లో ఏం లేవు.
రెండు ఉన్నాయి.
కనపల్లే ఇంకో ఇంత ఆడ పడుకొని, ఆడ పడుకొని క్రొకడైల్ రెండు ఉన్నాయి.
వద్దు మా, కొట్టకూడదు.
ఆ నీళ్ళల్లో తెలుపు ఉంది, అదేనా? ఓయమ్మో, వెళ్ళిపోతుంది లోపలికి. అవును, ఆవార ఒకటి ఉంది ఆడ. ఆడ కట్ల కాడ ఉంది మన బోటు.
పదండి, అట్లే పదండి. హరితహారం తెలంగాణ.
లోతు లేకపోతే ఆడ నెర్రలు ఏడుంటుంది ముసలి.
ఉంటుంది అదే లోపలికి.
ఏ సుదర్శన్, పైకి ఎక్కు. బట్టలు తడిచిపోతాయి, అక్కడ వర్షం పడింది కదా. టైం లేదురా నాన్న. పో. వద్దు నాన్న, బట్టలు పాడైపోతాయి. హాయ్ సుదర్శన్.
Welcome to you.
నువ్వు ఎక్కలేవు నాన్న. సాత్విక్.
ఇంకా ఉన్నాయి అటుపక్క లోపల జింకలు. వాడు ఎక్కి ఆటకాడ ఎక్కుతాను.
నాన్న పడతావు నాన్న.
ఎక్కాలరా సాత్విక్, ఎక్కాలరా నువ్వు.
రా, ప్యాంట్ టైట్ అయిపోయిందిరా, ఇంక దిగేసిరా నాన్న.
ఎక్కాలి సాత్విక్, నువ్వు పైకి ఎక్కాలరా.
ఎక్కురా.
ఏ ఎక్కరా నువ్వు.
వద్దురా, ప్యాంట్ టైట్కి నీ రా నాన్న. అంగరా అంగరా సుదర్శన్.
ఆకలి పెట్టు, ఆకలి లేపు
ఎక్కువ మిటికి ఎక్కువ.
పెట్టు.
వద్దు వద్దు నాన్న, పడతావు సుదర్శన్.
జాగ్రత్త లడ్డు.
సాత్వి వద్దు డాడీ, వద్దు డాడీ.
డాడీ.
చిన్న పాప హాయ్ చెప్పరా.
అయ్యండి చెప్పు.
హాయ్ చెప్పమా
డాడీ.
తల్లి, హాయ్ చెప్పమా. రన్ నాన్న, దిగు నాన్న, దిగు నాన్న సుదర్శన్.
లడ్డు ఇది ఎక్కురా లడ్డు, ఇది ఎక్కు సాత్విక్, ఇది ఎక్కు, అది ఎక్కు.
ఏ దాంట్లోకి ఎక్కుదురా లడ్డు.
ఇటు పట్టుకొని ఎక్కి, ఇటు పట్టుకో, ఎక్కు, ఎక్కు, కాలు పెట్టు,
ఈడెప్పుడు ఇట్లా వచ్చిండేమో. చెప్పులు తీసేయనా లేకపోతే ఎక్కు ఎక్కి, ఏం కాదు.
ఎక్కు.
సెంటర్లో పెట్టు, జాగ్రత్త.
ఇంక చాలు, ఇంక చాలు డాడీ, ఇంక చాలు చాలు, ఇంక చాలు రామా.
ఇంకా ఎక్కాల. ఏడు పెట్టాలా నా కాలు, ఏడు పెట్టాలి.
వాడ సుదర్శన్ దానిపైకి ఎక్కేసి మధ్యలో కూడా దూరాతను.
మళ్ళీ ఎడబెట్టు, ఎడబెట్టు.
వద్దురా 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 డాడీ.
మెల్లగా నాన్న, మెల్లగా మెల్లగా.
చిన్న చిన్న
వాడు ఎక్కినాడు అందరూ.
బుడ్డకి నానే బాగుంది.
సుదర్శన్.
వర్షం పడుకుని అంటే తేమ లేకుండా అంటే బాగుంది.
ఆ వారికి ఈ వారి దిగలరా లడ్డు.
బుడ్డక్క అంటే ఆడ కూర్చోబెట్టి తిప్పింది. నువ్వెక్కాకే.
చూడు ఎంత పైకి ఎక్కినాడు.
నిల్చో పైన నిల్చో, నిల్చో.
జాగ్రత్త లడ్డు,
ఓకే ఇంక దిగేసా డాడీ.
ఎటు దిగు,
ఇటు ఇటు దిగేసి జాగ్రత్త నాన్న.
పైన ఇక్కడ.
చూడు వాటర్ అంతా చూడు, బట్టలు పాడైపోతుంది.
అటు పక్క దిగురా.
దిగు నాన్న.
దిగు, సాత్విక్ ఉండేదా దిగు.
ఇట్రా, ఇటు నిల్చుకుంటారా ఇట్రా.
ఏయ్ ఇటురా ఇట్రా నాన్న,
వాడికి ఎలా దిగాలని అర్థం కావట్లే.
అక్కడ పురుగు ఉంది. అట్రా అయితే అట్టరా.
అటు పక్కే దిగే, డాడీ కల్లా దిగు.
గిర్రా.
పట్టుకో, కింద పట్టుకో.
ఏయ్ ఏమన్నా కాలు
అది
ఎక్కినావా ఎక్కాను దిగేది.
అటు ఇంటికి రివర్స్ మలుకో,
ఏం కావాలి దిగు, రా రా.
రివర్స్ తిరుగు, రివర్స్ తిరుగు.
ఎవరు పట్టుకొని పోను. జాగ్రత్త.
పట్టుకుంటే దిగలేదు సక్రమంగా.
ఇది మా ఫోన్, నేను తీస్తా వీడియో.
వాడికి మల్లుకొని వెనక్కి మల్లుకొని
ఊరి
సాత్విక్ గాడు
పదా.
సాత్విక్ ఇంకా ఎక్కువ.
వానికి అర్థం కావటంలే.
ఇదొక్క అంతేనా? నేను ఇయ్యాలా?
ఇటు పాపకి
రాని, మీరు ముగ్గురు రాని.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్
వానికి అర్థం కావటంలే.
ఇట్ట మళ్ళీకోమా నువ్వు.
హాయ్.
ఫోటో అంటే స్క్రీన్ షాట్ గుట్టుకా వస్తుంది.
ఇక్కడ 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 ఇటు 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 గు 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 గు.
అటు చూడు చింతల్లి దగ్గర దగ్గర
చేపలు
వాడ అన్న తిరగని లాభం. దీని లోపల ముందు చేపలు ఉన్నాయి, అక్వేరియం ఉంది అట్లా, దాంట్లో గ్లాసులలో పెట్టినారు. ఇప్పుడు మూసేసి అంతా తొట్లు అన్నీ కట్టినారు కదా.
ఇప్పుడు ఇది అది
ఒక మనుకొని ఒక ఇల్లు చేస్తా చిన్న పాపకి. అట్టాను వీడియో తీస్తా.
మంచిగా వచ్చినప్పుడు చెప్పు.
జాగ్రత్త, వీడియో కాల్ చేస్తున్నారుగా. సైలెంట్లో పెట్టావా ఏంది? మాకిద్దరికి ఒక ఫోటో తీసింటే
చూసుకో.
బాగుంది.
ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది కలని.
అక్కడ జింకలు
ఉన్నాయా?
జింకలు ఇంత బంగారు జింకలు.
డాడా కొమ్ములు పెట్టుకోడా
జింకలు.
ఆ చెట్లో కొమ్ములు పెట్టు.
ఏయ్ జింకలు, ఏ జింక జింక, ఏ చిన్న చిన్న పిల్ల.
అవునరా, ఏమన్నా పెడితే తిన్నావు వస్తారా అయ్యే?
ఏయ్.
ఏ చిన్న జింక.
రే పడిపోతా పడిపోదు.
హే.
జింక
ఏమబ్బా, ఈడ భలే వస్తుంది వీడియో.
జింక అయిన దా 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 ఆ
ఇప్పుడు బా డ్రెస్ బాది, చిన్న పాప డ్రెస్ బాది.
చిన్న పిల్ల జింక
ఆ పాప నవ్వాలా?
జింక.